Mahabubnagar జిల్లా జడ్చర్ల మండలంలోని పోలేపల్లి సెజ్లోని ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ ఘటన కలకలం రేపింది. ఫుడ్ పాయిజన్ కు గురై దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, కడుపు నొప్పి, తలనొప్పి లక్షణాలతో ఇబ్బందులకు గురయ్యారు. అయితే ఈ ఘటనను యూనివర్సిటీ యాజమాన్యం గుట్టుగా ఉంచే ప్రయత్నం చేసింది. బాధిత విద్యార్థులకు ప్రైవేట్ వైద్యం అందించడంతో పాటు విషయం బయటకు పొక్కకుండా చూడాలి అని యాజమాన్యం యత్నించినట్టుగా తెలుస్తోంది. సమాచారం తెలుసుకున్న జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి హుటాహుటిన యూనివర్సిటీకి చేరుకుని పరిస్థితి సమీక్షించారు. బాధిత విద్యార్థులను పరిశీలించి మెరుగైన వైద్యం అందించాలంటూ యాజమాన్యాన్ని హెచ్చరించారు. విద్యార్థుల ఆరోగ్యంపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అయితే ఈ ఘటనపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూనివర్సిటీ మేనేజ్మెంట్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
Send them to the hospital. Come here. Who are you to say? See the patient.
No, I'm, I'm the resident doctor here.
No, you're just, just don't talk about it.
I'm taking care of my patients.
Why they will take the videos? What, you want to protect the university or you want to protect the children?
No, if you have any concern, you can speak to the management.
We told the management immediately, immediately shift them to the hospital. Don't act too smart in front of me. I'm telling you, don't act too smart.
I'm
Send them to the hospital. Who are you to say? Hello?
No, I'm, I'm the resident doctor here.
No, you're just, just don't talk about it.
I'm taking care of my patients.
Why they will take the videos? What, you want to protect the university?